ఈరోజు జగ్గయ్యపేటలో ఉన్నటువంటి తీవ్ర నీటి సమస్య గురించి భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో మేము పరిశీలించాం. ఇక్కడ కనుక క్షేత్రస్థాయిలో కనుక పరిశీలించినట్లయితే మొట్టమొదటిసారిగా జగ్గయ్యపేటలో పాలేటి ఒడ్డున ఉన్నటువంటి పంపింగ్ హౌస్ని పరిశీలించినట్లయితే అక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ పూర్తి స్థాయిలో కలుషితమై ఉంది. రెండో విషయానికి వచ్చేసరికి అక్కడ మరి దాదాపు 2-3 రోజుల నుంచి కూడా గత వేసవి కాలం నుంచి కూడా ఈ నీటి ఎద్దడి తీవ్ర సమస్యగా ఉంది. ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే పూర్తి స్థాయిలో కరెంటు కనుక పోయినట్లయితే జనరేటర్కి డీజిల్ సప్లై చేసే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ ఉన్నటువంటి మెయింటెనెన్స్ విభాగంలో కూడా సరైన జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అంతేకాకుండా ఈ డీజిల్ సప్లై కాకుండా ఒక విషయం అయితే ఇక్కడికి నీటి సప్లైకి కరెంటు పరంగా మరి హాట్ లైన్ ఉంటుంది. ఈ లైన్కి 24 అవర్ సప్లై ఉంటుంది. ఈ సప్లై పరంగా ఈ లైన్కి వేరే లైన్ అటాచ్ చేయడం వల్ల ఎక్కడైతే కరెంటు బ్రేక్ వచ్చినట్లయితే ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో బ్రేక్ వస్తుంది. దానివల్ల 2-3 రోజులు కూడా కరెంటు కనుక లేనట్లయితే ఈ ఓవర్ ట్యాంక్ని నింపే పరిస్థితి లేకుండా పోతా ఉంది. అంతేకాకుండా ఈ ముత్యాల్లో కనుక పరిశీలించినట్లయితే ప్రధానమైన సమస్య డీజిల్ సమస్య. డీజిల్ సప్లై లేదు. డీజిల్ సప్లై లేకపోవడం వల్ల కరెంటు కనుక ఎప్పుడైతే పోతుందో అక్కడ డీజిల్ సప్లై లేవడం ఇక్కడ ట్యాంక్ నింపడానికి ఇబ్బంది అవుతుంది. పూడిక అంటే ఇక్కడ బావికి సంబంధించి పూడికి కూడా పెద్ద ప్రధాన సమస్య ఉంది. నీటి కూడా పంపింగ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. ఈ విధమైనటువంటి ప్రాథమిక సమస్యల్ని పరిశీలించకుండా అధికార పక్షం ఏమాత్రం కూడా క్షేత్రస్థాయిలో నీటి సరఫరా మీద దృష్టి పెడతాం లేదు. కేవలం అధికారులు మరి తాత్పర్యం చేస్తా ఉన్నారు, మొద్దు నిద్రపోతా ఉన్నారు. అధికార పక్షం వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి టైం సరిపోతుంది. ప్రతిపక్షం ఉందంటే సమస్య మీద అవగాహన కూడా కనీసం కూడా మాట్లాడట్లేదు. జగ్గయ్యపేటలో ఉన్న ప్రజలు నీటి ఎద్దడితోని నీటి సప్లైలో విపరీతమైనటువంటి అవాంతరాలు వస్తా ఉన్నాయి. ఒకప్పుడు 2 పూటలు కూడా సప్లై నీళ్లు అయ్యేవి. ఇప్పుడు ఒక్క పూటలో కూడా కనీసం ఒక గంట 2 గంటలు కూడా నీటి సప్లై రావడం లేదు. కాబట్టి అధికారులు మొద్దు నిద్ర వీడి నీటి సరఫరా విషయంలో సరైన శ్రద్ధ పెట్టాలని, లేకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సమస్యల గురించి పెద్ద ఎత్తున పోరాడుతుంది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే పని లేదు. మీరు మొద్దు నీడ వీడండి. అధికార పక్షం కూడా మీరు ఆ సమస్యను అవగాహన చేసుకోండి. ప్రతిపక్షం వారు కూడా ఈ విషయంలో నిలదీయాలని చెప్పేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జగ్గయ్యపేట పట్టణ నీటి సమస్య మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేము పరిశీలించాము. అన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన మీదట ఇంత సమస్య ఉన్నా కూడా మరి పట్టణ ప్రజలకు నీటి సరఫరా ఎలా సాధ్యమవుతుందో అర్థం కావట్లేదు. అయితే అధికారులంతా కూడా మొద్దు నిద్రను వీడి తక్షణమే ఈ సమస్యలన్నింటిని పరిష్కరించి పట్టణానికి నీటి సరఫరాను సక్రమంగా చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పట్టణ ప్రజల లోపల ఉన్న సిటీకే సరైన సరఫరా చేయకపోతే శివారు ప్రాంతాలకు వాటర్ సప్లై ఎలా చేస్తారు? ఈ సమస్యను తక్షణమే అధికార పక్షం గుర్తించి ప్రతిపక్షం కూడా దీని మీద అవగాహన చేసుకొని ఈ సమస్యలు పరిష్కరించవలసిందిగా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.